ఉదయం నుంచి సాయంత్రం వరకు మన పట్ల దేవుడు ఏం చేస్తున్నాడో చెప్పండి. ఆ రెఫరెన్స్ ఇచ్చి చెప్పండి. అనుసుకుంటున్నాడట కోపాన్ని. అడుగడుగున దేవుడు మనల్ని ఏం చేయాలనుకుంటున్నాడంటే చెప్పండి, చంపేయాలని అనుకుంటున్నాడట. ఎందుకంటే నువ్వు పుట్టినప్పుడు మేలు చేశాడు, నువ్వు ఎదిగినప్పుడు మేలు చేశాడు, నువ్వు చదువుకుంటున్నప్పుడు మేలు చేశాడు, నువ్వు తిరుగుతున్నప్పుడు మేలు చేస్తున్నాడు, ఈ రోజుకి నీకు మేలు చేస్తున్నాడు. అయినను నువ్వు అబద్ధాలు ఆడుతూ, దొంగ మాటలు మాట్లాడుకుంటూ, దొంగ పనులు చేస్తూ, దేవుడికి విరుద్ధంగా కొన్ని కార్యాలు జరిగిస్తూ, దేవుడిని ఎక్కిరించే పనులు చేస్తున్న దేవుడు ఇంకా నిన్ను భరిస్తున్నాడంటే గుర్తుపెట్టుకోండి, మనమేదో మంచోళం అని కాదంట, మరి ఆయన మంచోడు కాబట్టి భరిస్తున్నాడట. నిజానికి ప్రతిరోజు మన మీద ఉన్న కోపాన్ని చాలా కోపడిపోతాడట, వెంటనే ఆ కోపాన్ని పక్కన పెడతాడట, మళ్ళీ వస్తాడట, సర్లేరు ఇంక ఇప్పుడు చేయకురా అంటాడు. ఇది మనకు బాగా అలవాటు అయిపోయిందంట. పలుమార్లు ఆయన మనల్ని ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు ఏం చేయాలంటే తన కోపాన్ని అణుచుకుంటున్నాడు, ఉగ్రతను కురిపించడం, చంపేయాలనుకుంటే మూడు వందల అరవై రోజులు సంవత్సరం అనుకుంటే మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఎన్నిసార్లు మనం చంపేయాలనుకుంటాడు ఒకసారి ఆలోచించండి. మన మంచోళ్ళమా చెప్పండి? మన ఫోన్లు తినంగా వాడం, మనం మన వస్తువులు తినంగా వాడం, మన రోడ్డు మీద తినంగా నడవం. ఎక్కడైనా మనలో మంచి ఉందో చెప్పండి? మన ఆలోచనలు ఏమన్నా మంచిగా కనబడతాయి చెప్పండి? అడుగడుగున దేవుణ్ణి ఎక్కిరించేలా ఉంటాయి, అడుగడుగున దేవుణ్ణి బాధ పెట్టేలా ఉంటాయి. కానీ దేవుడట ఈ రోజుకి తను అలా చూస్తున్నాడంటే కేవలం ఆయన వాత్సల్యమైన ప్రేమ అంటే. ఏ ప్రేమ? వాత్సల్యం. ఇంకా దాన్ని వివరించలేమన్నమాట.